వగలరాణి ఒకరే, సొగసుగాళ్లు ఎందరో అన్నట్లుంది Nellore అరుణ స్టోరీ. అవును, మన వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో పోలీసులు, ప్రభుత్వాధికారులు ఎవరైనా కాంత దాసులేనని అరుణ మరోసారి ప్రూవ్ చేసింది. డబ్బు కంటే ఈ వగలరాణి వజ్రాయుధమే బాగా పనిచేసిందని చెప్పాలి. ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా అందరికీ సమన్యాయం చేసింది Nellore నెరజాడ. వాళ్ళు కూడా కక్కుర్తిలో కమండలంగాళ్లు అని కూడా అందరికీ అర్థమయ్యేలా చేసింది. Srikanth అనే నేరస్తుడు తన కరుడుగట్టిన నేర స్వభావంతో చేయలేని పనులను అరుణ తన చలాకీతనంతో అలా చేసి పడేసింది అంటే మన మగ మహానుభావుల వీక్నెస్ ఆ రేంజ్లో ఉందని అర్థమవుతుంది. అసలు ఎవరి అరుణ? అరుణ వైసీపీ నేత. రాజకీయం కన్నా రమ్యకీయం ఎక్కువగా నడిపిస్తుందని టాక్. అలాగే నాడు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వారికి దగ్గరైంది. అదే టీడీపీ ఉండుంటే వారికే దగ్గరయ్యేది. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ వైపే ఆ అయస్కాంతం వెళ్ళింది కాబట్టి. చోటమోటా నేతలతో కాస్ట్లీ రిలేషన్ మెయింటైన్ చేసిన అరుణ Nellore కు ఎస్పీగా ఓ రావుగారు రావడంతో కథ మారిందని టాక్. ఆయన మేడంకి చాలా ప్రియారిటీ ఇచ్చి లెవెల్ పెంచేశారట. ఎస్పీ గారితో నేరుగా గోవా ట్రిప్పులు వేసేంతగా క్లోజ్ అవ్వడంతో ఇక అరుణకు తిరుగులేకుండా పోయిందనేది రూమర్. జైల్లో Srikanth పరిచయమయ్యాడు. ఇద్దరు ఎవరి పవర్ ఏంటో తెలుసుకున్నారు. ఇద్దరూ కలిస్తే డబుల్ ఇంపాక్ట్ తప్పదని అంచనా వేశారు. అందుకే జత కట్టారు. లవ్కు లవ్, దందాకు దందా, రెండు విధాల లాభం. ఇక అప్పటి నుంచి Srikanth బొమ్మ, అరుణ యాక్షన్ రెండింటితో దందాలు పెంచారు. మరి అలాంటి Srikanth కు పేరోల్ ఇచ్చి బయటకు తెస్తే ఇంకా లాభం కదా. అందుకే ఆ దిశగా అరుణ స్టెప్స్ వేసింది. దీనికోసం తనకున్న పరిచయాలను వాడింది. ఇక్కడే కీలకమైన మలుపు. గూడూరుకు చెందిన ఓ విద్యా సంస్థల అధినేత మేడంకు హెల్ప్ చేశారు. ఆయన ఫోన్ చేసి మరీ ప్రభుత్వ అధికారులకే హెడ్ లాంటి అధికారి దగ్గరకు పంపాడు. తన కులుపోడి ఫోన్ కాబట్టి ఆయన వెంటనే హోంశాఖ సెక్రటరీకి ఫోన్ చేసి పేరోల్ ఇచ్చేయమని చెప్పాడు. అప్పటికే తిరుపతి ఎస్పీ, Nellore పోలీస్ అధికారి పేరోల్ ఇవ్వొద్దని రికమెండ్ చేసినా సరే పని అయిపోయింది. దీని వెనుక పాయకాపురంకు చెందిన ఓ చిట్టి కూడా ఉన్నాడని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకు అరుణతో కాదు గాని అరుణ బంధువుతో అటాచ్మెంట్ ఉందట. పేరోల్ మీద ప్రియుణ్ణి బయటకు తెచ్చిన అరుణ మనోడికి తిరుపతి రియా ఆసుపత్రిలో చికిత్సకు పెట్టి తాను కూడా రొమాంటిక్ చికిత్స అందించింది. ఇదంతా జరుగుతుండగానే తెర వెనుక మరో తతంగం నడిచింది. పేరోల్కు లెటర్లు ఇచ్చింది టీడీపీ ఎమ్మెల్యేలు. వారిలో ఒకరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కాబట్టి వీరిని బద్నాం చేద్దామని వైసీపీ తన వ్యూహం మొదలెట్టింది. వారి విషయాన్ని బయటపెట్టింది.
పోలీస్ అధికారులు అరుణతో మాట్లాడిన సరస సంభాషణలను బయటపెట్టారు. దీంతో టీడీపీ బ్యాచ్ కౌంటర్గా అసలు అరుణా శ్రీకాంత్ బంధం, వారి వ్యవహారాలు వీడియోలతో బయటపెట్టారు. దీంతో కథానాయకుడు కథానాయకి వారిద్దరే అయినా చుట్టూ రెండు పార్టీల వాళ్లు ఉన్నారని తేలింది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం పెద్ద సంకటంలో పడిపోయింది. మొత్తం విచారిస్తే తస్మదీయులతో పాటు అస్మదీయులు కూడా ఉన్నారని తేలింది. దీంతో చర్యలు తీసుకుంటే ఇద్దరిపై తీసుకోవాలి. అందుకే ఈ విచారణను ఏ దారి పట్టించాలో అర్థం కాక తికమక పడుతుందనే ఆరోపణలు వస్తున్నాయి. మన బగల్రాణి ధైర్యం కూడా అదే అంటున్నారు. మేడం ఫోన్లో చాలా మంది జాతకాలు ఉన్నాయంటున్నారు. నన్ను టచ్ చేస్తే తనను టచ్ చేసిన వారి సంగతులన్నీ బయటకు వస్తాయి కాబట్టి వారే తనను కాపాడుకుంటారని ఫీల్ అవుతుందంట.